Hello friends, welcome back to our channel. భారత్లో కొన్ని పాత నాణాలు ఇప్పుడు కొత్తగా వార్తలో నిలుస్తున్నాయి. చిన్నపాటి రూపాయి నాణం విలువ ఇప్పుడు వేలల్లో ఉండటం అంటే వింతగానే అనిపించవచ్చు, కానీ ఇది వాస్తవం. ముఖ్యంగా 2005 సంవత్సరానికి చెందిన ఓ ప్రత్యేక రూపాయి నాణం ఇప్పుడు సుమారు 70,000 రూపాయలు విలువను అందుకుంటోంది. ఇది నిజంగా నమ్మశక్యం కాని విషయం కావచ్చు, కానీ అరుదైన నాణాలు కలిగిన వారి జీవితాల్లో ఇది ఒక అదృష్టంగా మారుతోంది. మరి ఈ రూపాయి నాణం ఎందుకెంత విలువ గలదో తెలుసుకుందాం. 2005లో విడుదలైన ఈ నాణం సాధారణంగా స్టీల్తో తయారవుతుంది. దీని ముందు భాగంలో మధ్యలో అశోక స్తంభం ఉంటుంది. దాని కింద సత్యమేవ జయతే అని హిందీలో లేఖనం ఉంటుంది. ఈ అశోక సింహానికి కుడివైపు ఇండియా, ఎడమవైపు భారత్ అని ఉంటుంది. వెనుక వైపు నాణంపై ఒక రూపాయి విలువ స్పష్టంగా ఉంటుంది. అలాగే రెండు వేప ఆకులు దానిని చుట్టుముట్టు ఉంటాయి. మధ్యలో పెద్ద అంకెగా రూపాయి, దాని కింద రూపీ అని ఇంగ్లీష్లో మరియు రూపాయ అని హిందీలో ఉంటుంది. ఇక ఈ నాణెం కింద భాగంలో 2005 సంవత్సరం అని ఉంటుంది. ప్రత్యేకత మాత్రం దాని మింట్ మార్క్లో ఉంది. ముంబై మింట్లో తయారైన ఈ నాణానికి త్రికోణం ఆకారంలో ఒక చిన్న డైమండ్ గుర్తు ఉంటుంది. అదే ఈ నాణాన్ని అరుదైనదిగా మారుస్తోంది. ఎందుకంటే 2005లో కొన్ని నాణాలు మాత్రమే అచ్చుదిద్దడంలో తేడాల వలన ప్రత్యేకంగా తయారయ్యాయి. కొన్ని నాణాల్లో అశోక స్తంభం స్పష్టంగా లేకపోవడం, వేపాకుల అసమానంగా ఉండటం లేదా అంకెల సైజు తేడా వంటి చిన్న చిన్న లోపాల వలన అవి ఎర్రర్ కాయిన్స్గా పరిగణించబడ్డాయి. అలాంటి న్యూమిస్మాటిక్స్లో ఈ తేడాలు కలిగిన నాణాలే డిమాండ్ కలిగి ఉంటాయి. ఇక దీన్ని కలిగి ఉన్న వాళ్ళు ఈ నాణాన్ని OLX, Quikr మరియు కొన్ని ప్రత్యేక నాణాల వెబ్సైట్లు వంటి ప్లాట్ఫామ్స్లో అమ్ముతూ ఉంటారు. కొందరు నేరుగా కాయిన్ కలెక్టర్లకు లేదా విదేశీ కొనుగోలుదారులకు కూడా ఇవి అమ్మే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఎర్రర్ కాయిన్స్ మీద మక్కువ ఉన్న విదేశీ నాణాలు సేకరించేవారు ఇలా లక్షల్లో పెట్టి కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇక ఈ నాణెం మీద మీకు సందేహం ఉంటే మీ ఇంట్లో పాత నాణాలు ఉన్నాయేమో చూసుకోండి. 2005లో విడుదలైన 1 రూపాయి నాణాన్ని మీరు కలిగి ఉంటే, అది కూడా ముంబై మింట్లో తయారై ఎర్రర్ కలిగినదైతే మీరు అదృష్టవంతులే. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి 2005 నాణెం అంతే విలువగది కాదు. అరుదైన లోపాలు ఉన్నవి మాత్రమే అంత అధిక ధరకు అమ్ముడవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.